Okay, hi friends, welcome to Swathi Varun. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఓకే, ఈరోజు నేనైతే బ్రేక్ఫాస్ట్ కోసం రాయలసీమ స్టైల్ ఉగ్గాని బజ్జీ ప్రిపేర్ చేస్తున్నా అనమాట. చాలా డేస్ అయిపోయింది కదా, సో అందుకనేసి మంచిగా ఒక రాయలసీమ స్టైల్లో ఉగ్గాని బజ్జీ చేసుకొని తినాలనిపించింది అనమాట. నేను నా స్టైల్లో ఉగ్గాని బజ్జీ ఎలా ప్రిపేర్ చేస్తాను, చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. ఈ ఉగ్గాని బజ్జీని ఒక 3-4 టైప్లో చేయొచ్చు. మా సైడ్ అయితే ఉగ్గాని అని అంటారు, ఇంకా ఏమంటారు నాకైతే తెలీదు. ఇవే ఏమంటారు, బొరుగులు. ఈ బొరుగులతో అయితే ఉగ్గాని బజ్జీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను అనమాట. సో వీటి కోసం అయితే నేను ఇప్పుడు అన్నీ రెడీ చేస్తున్నా. ఫస్ట్ బొరుగులు అయితే నానబెడుతున్నాను నీళ్ళలో. ఇవి నానాలి కదా మనకి ఫస్ట్. ఓకే ఫ్రెండ్స్, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియోలోకి వెళ్ళే ముందు వన్ స్మాల్ రిక్వెస్ట్ ఏంటంటే, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం చూస్తూ ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనున్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. అండ్ అలాగే ఈ వీడియో మీకు నచ్చితే ఒక చిన్న లైక్ కొట్టేసేయండి. అండ్ అలాగే మీరు కూడా నేను చేసిన ఈ ప్రాసెస్లో ఉగ్గాని బజ్జీ అయితే ట్రై చేయండి. ఎలా వచ్చిందో కూడా కామెంట్లో షేర్ చేయండి. ఓకే, ఫస్ట్ అయితే బొరుగులు నానబెట్టుకుందాం. చిన్న బౌల్లో బొరుగులు వేసి నానేస్తున్నాను అనమాట నేను. ఈ నాన్న బొరుగులు మొత్తం దేవుకొని పక్కన పెట్టుకోవాలి. ఏమంటే ఇప్పుడు చోచోణం తెచ్చి ఆపు ఆపు ఆపు, పొంగుతున్నాయి పాలు. బొరుగులు అంటే ఇది మా ఇద్దరి కోసం మాత్రమే ప్రిపేర్ చేసుకుంటున్న టిఫిన్ అనమాట. కాల్ వస్తుంది. ఎందుకు ఈరోజు ఉగ్గాని బజ్జీ తినాలనిపించింది. అది కాక చేయక కూడా చాలా మంత్స్ అయిపోయింది అనమాట. సో అందుకనేసి ఈరోజు మా ఫ్రెండ్కి నా స్టైల్లో ఉగ్గాని బజ్జీ ఎలా ఉంటుందో, అది కూడా పక్కా రాయలసీమ స్టైల్లో చేస్తాం కదా, టేస్ట్ చూపిద్దాం అనుకున్నా. సో అందుకోసమే ప్రిపేర్ చేస్తున్నా అనమాట. కావాల్సిన బొరుగులు వేసుకున్నాం. ఫస్ట్ అయితే వీటిని బాగా నానబెట్టి పక్కన పెట్టేసుకుందాం. ఉగ్గాని బజ్జీని చాలా అంటే కొన్ని ఒక 3-4 స్టైల్స్లో చేస్తాను నాకు తెలిసినంత వరకు. ఇప్పుడు నేను చేసేది ఏంటంటే చాలా సింపుల్ ప్రాసెస్ అనమాట. 10 నిమిషాలు అయిపోతుంది టిఫిన్ కూడా. అంత స్పైసీనెస్ ఉండదు, అలాంటి తక్కువ కారం కూడా ఉండదు, కరెక్ట్గా సరిపోయింది అనమాట. కానీ ఎంతైనా ఉగ్గాని బజ్జీ వచ్చిన టేస్ట్ నాకు తెలిసినంత వరకు ఏ టిఫిన్ రాదు. నాకు చాలా ఇష్టమైన టిఫిన్ అనమాట ఉగ్గాని బజ్జీ. ఓకే, ఫస్ట్ బొరుగులు నానబెడదాం.
ఇప్పుడు బొరుగులలోకి మెయిన్ ప్రాసెస్ ఇదే అనమాట. ఒక 3 పచ్చిమిర్చీలు, ఒక 4 వెల్లుల్లి రబ్బలు కొంచెం, అండ్ అలాగే ఒక చిన్న అల్లపు ముక్క, అండ్ రుచికి తగినంత ఉప్పు అనమాట. ఉప్పు ఎక్కువ పట్టదు, కొంచెం తక్కువనే పడుతుంది. సో ఉప్పు చూసేసుకుంటే సరిపోతుంది. టేస్ట్కి తగినంత సాల్ట్ కూడా యాడ్ చేసి దీన్ని కొంచెం కచ్చపచ్చగా గ్రైండ్ చేసుకుందాం. ఓకే, బొరుగులు తాలింపు కోసం అయితే అన్నీ రెడీ చేశాను అనమాట. ఒక టమాటా, 2 పచ్చిమిర్చి చిన్న కట్ చేసి పెట్టాను, అండ్ ఒక చిన్న ఆనియన్ కూడా కట్ చేశాను. ఇది వచ్చేసి ఇందాక నేను వేసాను కదా ఆ పేస్ట్ అనమాట.
మన బొరుగులేమో ఆల్రెడీ నానబెట్టి పెట్టాం కదా, ఇప్పుడు పోపు పెట్టేద్దాం. నాది ట్రైప్యాడ్ తెచ్చింటే మంచిగా ఉండేది.
ఓకే, ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులు అన్నీ యాడ్ చేసేద్దాం. ఓకే, పోపు దినుసులు వేసాం కదా, ఇవి కొంచెం ఫ్రై అయ్యనిచ్చి ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా కట్ చేసుకొని పెట్టుకున్నాం కదా పచ్చిమిర్చీలు అండ్ అలాగే ఆనియన్స్ యాడ్ చేసుకుందాం.
వీడియో కొంచెం షేక్ అవుతుంది, ఏమనుకోకండి, ఎందుకంటే ట్రైప్యాడ్ లేదు. ఒక చేత పట్టుకొని ఒక చేత వంట చేస్తున్నాను అనమాట. కొంచెం ఒక 2 మినిట్స్ ఆగితే తను వచ్చి వీడియో షూట్ చేస్తుంది. తను వచ్చే వరకు ఇంకా నేను టైం అయిపోతుంది స్టూడియోకి అనేసి ఇంకా ప్రిపేర్ చేసేస్తున్నా. ఓకే, ఉల్లిపాయలు వేసుకొని ఇది కొంచెం ఫ్రై అవనిద్దాం. ఉల్లిపాయ ఉగ్గానిలోకి ఎక్కువ వేగాల్సిన అవసరం లేదండి, కొంచెం ఫ్రై అయితే చాలా అంతే. ఓకే, ఆనియన్ ఫ్రై అయింది కదా, ఇప్పుడు ఇందులోకి టమాటా యాడ్ చేసుకుందాం. టమాటా యాడ్ చేసుకొని టమాటా కొంచెం మెత్తగా మగ్గితే సరిపోతుంది అంతే. ఓకే, ఇప్పుడు టమాటా మగ్గడం కోసం వచ్చేసి కొంచెమే సాల్ట్ యాడ్ చేసుకుందాం టమాటా మెత్తగా అవ్వడానికి, ఎందుకంటే మనం ఆల్రెడీ దాంట్లో వేసాం కదా పచ్చడిలో. సో కొంచెం యాడ్ చేసుకొని అలాగే కాస్తంత పసుపు కూడా యాడ్ చేద్దాం. ఓకే, చూసారు కదా టమాటా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి పేస్ట్ కూడా యాడ్ చేసేద్దాం. మంట కొంచెం సిమ్లో పెట్టేసి ఈ పచ్చిమిర్చి పేస్ట్ అనేది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేయించుకుందాం. ఓకే, ఇప్పుడు ఇది మొత్తం ఫ్రై అయిపోయింది కదా, ఇందులోకి ముందుగా నానబెట్టి పెట్టుకున్న బొరుగులు యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాం. అంతే, బొరుగుల తాలింపు రెడీ అయిపోయింది. ఇందులో ఇంకా కొంచెం తెల్ల పప్పులు ఉంటాయి కదా, పుట్న పప్పులు అంటారు కదా, ఆ పప్పులు కూడా పౌడర్ చేసి యాడ్ చేసామంటే టేస్ట్ ఇంకా బాగుంటుంది. సో పప్పులు కూడా యాడ్ చేసామంటే టేస్ట్ వైజ్ వచ్చేసి చాలా ఏమంటారు అంటే కారం తగలకుండా తినడానికి పప్పులు పిండి చేస్తే బాగుంటుంది అనమాట. బట్ పప్పులు లేక నేను వేయలేదు. మీ దగ్గర ఉంటే మాత్రం పప్పులు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది ఓన్లీ పచ్చిమిర్చి పేస్ట్ చేసాం కదా, దీన్ని ఇంకా కూడా వెరైటీగా చేయొచ్చు. అంటే పచ్చిమిర్చి వేయకుండా ఓన్లీ కారం పొడి వీటితో కూడా చేయొచ్చు, ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. నెక్స్ట్ టైం వేరే వీడియో ట్రై చేద్దాం. ఓకే, దీన్ని బాగా మిక్స్ చేస్తాను, చేయి నొప్పి పెడుతుంది ఇంకా ఒక చేత పట్టుకొని చేయాలంటే. ఇది మిక్స్ చేసి పక్కన పెట్టేసి బజ్జీ రెడీ చేద్దాం, ఎందుకంటే ఉగ్గానికి బజ్జీ బెస్ట్ కాంబినేషన్ అనమాట. ఓకే,
లైట్గా సోడా కూడా వేస్తాం.
వెయ్యి సోడా కంపల్సరీ వేయాలి కొంచెమైనా బజ్జీ పొంగడానికి.
ఒక్క నిమిషం అప్పుడు.
ఓకే ఫ్రెండ్స్, ఇక్కడ వచ్చేసి బజ్జీ కోసం రెడీ చేస్తున్నారనమాట మా ఫ్రెండ్ గారు.
అమ్మో.
ఏం లేదు, ఫస్ట్ ఇందులో బియ్యం, శనగపిండి, అలాగే ఒక 2 స్పూన్ల బియ్యం పిండి వేసుకొని అందులోకి కొంచెం బేకింగ్ అదే వంట సోడా అంటారు కదా, వంట సోడా, కొంచెం ఉప్పు కూడా యాడ్ చేసేసుకొని బాగా మిక్స్ చేసుకుందాం. కొంచెం అంటే కొంచెం వాము అనమాట. ఓకే, మేము వేస్తున్నవి బజ్జీలు, సో అందుకనేసి ఇవన్నీ. బుగ్గాలకైతే ఇంత అవసరం లేదు. నేను స్ట్రాంగ్గా కాఫీ పెట్టుకున్నా తాగుదామని.
బజ్జీలు ఎంతేద్దాం చూడు.
ఎన్ని వేసుకున్నాం
ఫస్ట్ ఇది ఈ చివరిలు కట్ చేయాలి.
చూడు. సరే, ఫస్ట్ పిండి కలిపెట్టు, వాటర్ వేసి ఒక 5 మినిట్స్ అలా నానిద్ది కదా, ఆలోపు మనం మిరపకాయలు రెడీ చేసుకోవచ్చు. యాక్చువల్లీ తిన వంటలు చాలా బాగా చేసిద్ది, నిజం జోక్ కాదు.
నువ్వు
తిన చేతి వంట టేస్ట్ మాత్రం భలే ఉండిద్ది. చూడ్డానికి ఇంతే ఉంది కానీ వంటలలో మాత్రం మా తిన ఆడుకుంటున్నాడు. అంటే ఇది రాదు అది రాదు అనుకుంటూ అన్నీ చేస్తుంది. వెజ్ నాన్ వెజ్ ప్రతిదీ కూడా. పెద్ద అమ్మమ్మలు కూడా చేయలేరు అన్ని వంటలు చేసిద్ది ఇది. చాలా నేర్చుకోవాలి దీని దగ్గర వంటలు. నేను యాక్చువల్లీ ఈ మంతే లాస్ట్, ఇంకా ఈ మంత్ ఊరు వెళ్ళిపోతున్నా. ఎల్లుల్లోపు వీలైనంత వరకు వంటలు నేర్చుకుని ట్రై చేస్తా.
ఈ కన్సిస్టెన్సీ.
ఓకే ఓకే, ఆయిల్ అయితే రెడీ అయిపోయింది అనమాట. ఇక్కడ బజ్జీలు స్టార్ట్ అయ్యాయి. ఓ ఎంతైనా నువ్వు చెఫ్రా, మంచిగా వేస్తావు వంటలు. ఓకే, మా బజ్జీలు కూడా రెడీ అవుతున్నాయి ఇక్కడ. ఓకే, కొంచెం పిండి మిగిలింది, సో పిండి లోపల వచ్చేసి టమాటా బజ్జీ అయితే వేస్తుంది అనమాట. యాక్చువల్లీ ఇవి నా కోసమే, నాకు టమాటా బజ్జీ అంటే బాగా ఇష్టం. బజ్జీలు మాత్రం హాహా అదిరిపోయాయి. ఇవిగో మన బజ్జీలు రెడీ అయిపోయాయి. ఇంకా కూర్చొని ఒక పట్టు పట్టేద్దాం. ఓకే, వేడి వేడి ఉగ్గాని బజ్జీ is ready. ఇవేమో నా టమాటా బజ్జీలు, ఇవేమో ఫ్రెండ్స్ చూసారు కదా, మొత్తానికి వచ్చేసి మన బజ్జీలు ఉగ్గాని అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను తినేస్తాను. మీరు కూడా వీడియో అయితే ఫస్ట్ నుంచి ఎండ్ వరకు చూడండి. మేము చేసిన ఈ ప్రాసెస్ మీకు నచ్చితే మీరు కూడా ట్రై చేయండి. Okay <coughs> okay friends, bye bye. ఇప్పటికే లేట్ అయిపోతుంది ఇంకా.